Hi friends, Suresh golden Ongole Bulls Live Creations. మనం చూస్తున్నది ఆవుల మంద, పోతులూరయ్య గారి ఆవుల మంద. 300 పైగా ఆవులు ఉన్నాయని చెప్తున్నారు. ఈ ఆవులైతే అమ్మేది లేదండి ఫ్రెండ్స్. ఆవుకు ఉన్న దూడలు, ఇట్లా కోడి దూడలు ఉంటాయి కదండి, ఇట్లా కోడి దూడలు మాత్రం ఒక మంచి ధర వచ్చేస్తే ఇస్తారండి. ఎవరికైనా ఆవు దూడలు, కోడి దూడలు కావాలనుకుంటే జోగులాంబ గద్వాల జిల్లా ఐజ పెద్దవాగు దగ్గర ఈ ఆవుల మంద నివాసం. ఇక్కడ 4 నెలలు ఉంటారు. మళ్ళీ అప్పుడు 4 నెలల తర్వాత మాందొడ్డి వెళ్తారండి. ఇంకా ఇక్కడ ఇంకా 2 నెలలు ఉంటామని చెప్తున్నాడు. ఈ ఆవులన్నిటికీ ఆంబోతు. మంచి ఒంగోలు జాతి ఆవులే అండి అన్నీ. అన్నీ వస్తున్నాయి. సాయంత్రం వేళ అయింది, అన్నీ కట్టేస్తారు. ఇంకా ఉదయం మొత్తం మేస్తాయి, నైట్ మొత్తం ఇంకా మేత లేదండి వీళ్ళకి, ఆవులకి, గోమాతలకి. ఉదయం 10, 11 గంటలకి ఇడిస్తే సాయంత్రం 5 వరకు మేస్తాయి. మెయిన్ రోడ్ పక్కనే పెద్దవాగు దగ్గర, ఐజ మండలం, జోగులాంబ గద్వాల జిల్లా, పోతులూరయ్య గారి ఆవుల మంద.